రాజానగరం నియోజకవర్గం ఎమ్మెల్యే బలరామకృష్ణ జన్మదినం సందర్భంగా కోరుకొండ జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ మండల కన్వీనర్ అడ్డాల శ్రీను ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ శిబిరంలో సుమారు 200 మంది రక్తదానం చేశారు. ఈ సందర్భంగా మండల కన్వీనర్ అడ్డాల శ్రీను మాట్లాడుతూ తమ ఎమ్మెల్యే బలరామకృష్ణ జన్మదినం సందర్భంగా ప్రతి పేదవాడికి ఉచితంగా రక్తం అందజేయాలని ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేశామన్నారు. అనంతరం జన సైనికులు, ఎన్డీఏ కూటమి నాయకుల ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అడపా శ్రీను, తన్నీరు తాతాజీ, ఎర్రంశెట్టి పోలారావు, జాజుల గణేష్, కర్రి గణేష్, జన సైనికులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రాజానగర శాసనసభ్యులు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు పుట్టినరోజు సందర్భంగా కోరుకొండ మండలంలో పార్టీ కార్యాలయంలో మెగా బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయడం అయింది. దీనికి కోరుకొండ మండల జన సైనికులు, నాయకులు, అభిమానులు విశేషంగా వచ్చి బ్లడ్ ఇవ్వడం జరుగుతుంది. విశేష స్పందన కూడా బాగా రావడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. గౌరవనీయులు మన రాజానగరం శాసనసభ్యులు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని మెగా బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. మన మండల పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి జన సైనికులు, అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జన సైనికులు అందరూ కూడా వచ్చి విశేషంగా బ్లడ్ డొనేట్ చేయడం జరుగుతుంది. వచ్చిన వారందరికీ కూడా మా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ బత్తుల బలరామకృష్ణ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని వారికి మా యొక్క అభినందనలు తెలియజేసుకుంటాం.
మన రాజానగరం నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ బత్తుల బలరామకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కోరుకొండ జనసేన పార్టీ ఆఫీసులో భారీ స్థాయిలో మెగా బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కొన్ని చాలా మంచి కార్యక్రమాలు కూడా ఈరోజు చేయడం జరుగుతుంది. స్కూల్లో పిల్లలకి బుక్స్ కానీ ఇంకా ఫ్రూట్స్ కానీ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ రోజున ఆయన అభిమానులు అవ్వచ్చు, జనసేన పార్టీ నాయకులు అవ్వచ్చు, కార్యకర్తలు అవ్వచ్చు, వీర మహిళలు అవ్వచ్చు, ప్రతి ఒక్కరూ కూడా ఆయన చేసే అభివృద్ధిని కూడా రాజానగరం నియోజకవర్గంలో చాలా గొప్పగా ఉంది. దాని మీద ఈ రోజున ఈ పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ మెగా బ్లడ్ క్యాంప్కు భారీ స్థాయిలో కూడా నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, అలాగే ఆయన అభిమానులు కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ రోజున బ్లడ్ క్యాంపును విజయవంతం చేస్తున్నారు. ఇలాంటి పుట్టినరోజులు మా బత్తుల బలరామకృష్ణ గారు మరిన్ని చేసుకుని పార్టీ దృష్టిలోని అలాగే ప్రజల దృష్టిలోని కూడా ఆయన ఒక గొప్ప మనిషిగా ఎదగడం మా అందరికీ కూడా, అభిమానులందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ రాబోయే రోజుల్లో మంచి పదవులను కూడా ఆశించాలని మన రాజానగరం నియోజకవర్గం నుంచి ప్రజలు, అలాగే జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అందరూ కూడా మేమందరూ కూడా చాలా సంతోషంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
రాజనగరం డేరింగ్ అండ్ డాషింగ్ ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా మెగా బ్లడ్ బ్యాంక్ కోరుకొండ మండల పార్టీ ఆఫీస్ కార్యాలయంలో అడ్డాల సీని గారి ఆధ్వర్యంలో నిర్వహించడం అయినది. ఈ బ్లడ్ బ్యాంక్ కి బ్లడ్ కి డొనేషన్ కి అందరూ కూడా జనసేన కార్యకర్తలు, అభిమానులు, బలరామకృష్ణ గారి అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అందరూ వచ్చి బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం బలరామకృష్ణ గారి పుట్టినరోజు వేడుకలు గణనీయంగా జరుపుకోవాలని, ఆయన ఆనందంగా కుటుంబంతో ఆనందంగా ఉండాలని.